వీడిని మాత్రం బిగ్ బాస్కి అందరు పంపించాలి, ఎంకరేజ్ చేయండి. బిగ్ బాస్లో వీడిని ఎంటర్టైన్మెంట్ చేస్తాడు వీడు, వీడిలో ఆ సత్తా ఉంది.
సంధి తీసాను.
ఎందుకంటే వీడి ప్రయత్నం మామూలుగా లేదు. ఐమాక్స్ దగ్గర, కృష్ణకాంత్ పార్క్ దగ్గర సిటీ మాత్రం ఈ మధ్య వీడు చాలా ఫేమస్ అవుతున్నాడు. నీ పేరు ఏం పేరు తమ్ముడు?
మహేష్, పెద్దాపురం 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 పెద్దాపురం.
మహేష్. ఏ ఊరు? పెద్దాపురం. ఎన్ని రోజుల నుంచి వచ్చావు సిటీకి?
నేను చిన్నప్పటి నుంచి వచ్చాను, చిన్నప్పటి నుంచి వచ్చాను.
చిన్నప్పటి నుంచి వచ్చావా?
అక్కడ హోటల్లో పేట్లు కడుతూ కడుతూ కదా, సాముగోరు సీముగోడు, సాముగోడు ఇంట్లో ఉంటాను, సీనిగౌడు ఇంట్లోని.
ఓకే.
వాళ్ళు అన్నం పెడతారు. వాళ్ళు ఏమో సినిమా అంటే ఒక పిచ్చి. సినిమా అంటే ఎప్పటి నుంచో సినిమాలో ఒక అవకాశం రావాలని, కామెడీగా చేయాలని, అలాగలాగే ముందు కామెడీగా చేసిన తర్వాత ఒక అవకాశం విలనన్న ఫస్ట్ అన్ని క్యారెక్టర్లు చేసిన లాస్ట్లో మాత్రం హీరో ఛాన్స్ రావాలి నాకు.
అవునా?
లాస్ట్లో అంటే ముందు హీరోగా ఇచ్చారు కదా సినిమా ఛాన్స్ నాకు, సినిమాలో కావాలి నాకు, సినిమాలో ఛాన్స్ కావాలి నాకు.
హీరో కాదు రాటికి సినిమా ఛాన్స్ ఇప్పిస్తాడు అన్న ఛానల్ తరపు నుంచి. ఓకేనా మహేష్?
దానికోసం ఏమైనా చేస్తాను నేను.
సరే, బిగ్ బాస్ పంపిస్తాడు అన్న, అన్నతో పాటు ఉండి మరి వెళ్తావా?
బిగ్ బాస్ చేస్తాను, బిగ్ బాస్లో చేస్తాను, కామెడీ చిన్నపిల్లలు చేస్తుంటా, కామెడీ చేస్తుంటాను, అన్ని రకరకాలు చేస్తుంటాను అన్ని. కానీ కామెడీగా అంటే బిగ్ బాస్లో మామూలుగా చిన్న చిన్న ఉంటారు కదా బొమ్మలు, అవి ఆడుకుంటారు కదా, అది పిల్లలు అన్ని ఏమైనా చేస్తాను నేను, ఏమన్నా చేస్తాను నేను, చేయడానికి సిద్ధంగా ఉన్నాను నేను.
ఓకే. ఏ సినిమాలో ఏ క్యారెక్టర్ వచ్చినా చేస్తావా? చేస్తావు, నువ్వు రెడీగా ఉన్నావు. ఓకే.
ఎందుకంటే నాకు పుట్టిందే సినిమా కోసం పుట్టాను, పుట్టిందే సినిమా కోసం. ఒక సినిమా అంటే ఒక పిచ్చి.
ఓకే.
సినిమా అంటే ఇండస్ట్రీలో నాకు సినిమా అంటే నాకు తెలీదు, తెలంగాణ అంటే ఏంటి, హైదరాబాద్ అంటే నాకు నిజంగా తెలీదు. వస్తున్నాను రైలు ఎక్కని పోతున్నాను, ఏది ఇది ఏంటిది, ఇది అమీర్పేట చెక్ పోస్ట్, అమీర్పేట మాదాపురం తెలుసుకోలేకపోయాను. అలాగలాగే వేరే తెలుసుకున్నాను నేను.
సరే, ఒక సినిమా డైలాగ్ చెప్పు, నీకు తెలుసు.
సినిమా డైలాగులు చెప్పాలంటే అది ఓల్డ్గా గబ్బర్ సింగ్ పాతగా బోరు చెప్తే బోరు కొట్టేసింది.
ఏదో ఒకటి చెప్పు అన్న, ఏదో ఒకటి చెప్పు. చెప్పు.
నేను నా పేరు సామాను, నా కొంచెం మెంటల్, పూర్ణ మార్కెట్లో సరుకులు ఇన్స్పెక్టర్ని, నా కొంచెం మెంటల్. ఇప్పుడే నేను nagarjuna మాట్లాడుతున్నాను, పూర్ణ మార్కెట్లో సనికిలి ఇన్స్పెక్టర్ని. నాకు డ్యూటీలో జాయిన్ అయ్యి 4 ఏళ్ళైంది. నేను డ్యూటీలో జాయిన్ అయ్యి 4 ఏళ్ళైంది. దత్తు నా సంగతి తెలీదు, షర్ట్ ఇప్పుతా బెల్ట్ ఇప్పుతా, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధం లేదు. నేను రెండు పీకి వెళ్తాను. ఇప్పుడు చెప్పు, కృష్ణ ఎమ్మెల్యే, నా సంగతి తెలీదు. వసంత వసంత పల్లవికి పోని, వసంత పల్లవి వసంతకు పోని మని వసంత మాట్లాడు, అది మోగదైంది. పీస్ తనతో మాట్లాడు 10 సంవత్సరాలైంది పోని. ఈనాటిగా నిన్నే ఉన్నా మరి పొరపాటుగా, అదొకటి.
పిచ్చి కాదరా, అది పిచ్చి.
తర్వాత ఏమో
సరే, కోతి యాక్టింగ్ చేసినట్టు చెయ్యి. కోతి ఎట్లా యాక్టింగ్ చేస్తుంది?
కోతి
అటు చూడు.
ఎరా ఎరా ఈ పులిరాజుని, ఈ పులిరాజుని,
సరే.
కోతి కరిచెత్తి అంటే ఈ పులిరాజు కోతిగా మారిపోతాడా? అంటే ఈ కోతిగా మారిపోతాడా? ఎరా అయ్ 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 నువ్వు ఊకోవా? అలా ఆ డైలాగ్ అంటే కొంచెం బ్రహ్మానందం.
సరే, పులి ఎట్ట చూస్తే చూపి. కుక్క, నక్క,
అంట అట్లా అంటది అనమాట. అంటే ఎన్నో కామెడీలు. ఇప్పుడు ఎద్దు అంటది, అమ్మా అంటది, ఏ అంటది.
ఎద్దు, అమ్మాయి, ఏ అనవా,
అప్పుడు అదొకటి మనకేం ఉన్నాడు కదా సత్య వైఎస్ సత్త మనకు అందుకలే, ఎందుకంటే సారీ చెప్పేసాను కదా.
అదే వస్తుందా రాదా?
అదొకటి. అఖండ 2 వస్తుంది కదా బాలకృష్ణ. సత్య ముందు ఒకటైతే కనిపిస్తే మూడు సింహాలేరా, దమ్ముడితో దబుడి దిబుడే. ఒకసారి పిలిస్తే పేరు పేరు చెప్తా, మరీ పేరు చెప్తే చెప్తే మరీ పెట్టారు లక్ష్మీ నరసింహ సాంబేరు. ఈ కళ్ళ మంట చూడు, ఈ కళ్ళ వేడి చూసు, ఈ కళ్ళ వేడి చూడు, వేరే రోజులు వేరే రోజులు.
చూశాడు కళ్ళల్లో వేడి. రైట్.
రక్తంలో ఉన్న పంచుకున్న వేడైతే నాది ఐలాండ్ రా, ఐలాండ్ బాడీ రా నాది.
సమరసింహారెడ్డి డైలాగ్ చెప్పు.
సమరసింహారెడ్డి, నీ ఊరొచ్చా, నీ ఇంటికి వచ్చా, నట్టుకొచ్చా, నీ పుట్టుకొచ్చా, నీ మూతి మీద మీసమైతే మగడమైతే మరతడమైతే సత్యముంది కాదరా, మరి వస్తావా సస్తావా ఏరి పారేస్తా. అది దేశం కోసం హనుమంతుడు, హనుమంతుడు దేశం కోసం నన్నే పిలుస్తారు, హనుమంతుడు దేశం కోసం నన్నే పిలుస్తారు. ఈ అడవి నాదే.
వద్దులేరా, స్పెషల్ ఎఫెక్ట్.
వదిలే వదిలే వదిలే, చెప్పేయి, మామూలుగా చెప్పేయి.
మామూలుగా చెబుతా ఎట్రా.
ఈ అడవి నాదే, వేట నాదే, చిరుత.
ఓకే, thank you, Super.
ఎలా ఉంది voice?
ఇలాంటి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సిటీలో. తనలో ఉన్న టాలెంట్ మన ముందు ఇంత డేర్గా చేయడం అనేది చాలా 100% 100కు 90 మార్కులు తనకి వేయాలి. ఎందుకంటే ఆ ఇంట్రెస్ట్ అనేది కనపడుతుంది. ఇలాంటి వాళ్ళకి కొంచెం ట్రైనింగ్ ఇచ్చి మనం ముందుకు తీసుకెళ్తే మంచి నటులు మన సమాజంలో మన మధ్య తిరుగుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి లైఫ్ ఇద్దాం. మీరు కూడా ఎంకరేజ్ చేయండి ఛానల్ తరపున. Thank you so much.